అందరికీ ముందుండి నడిపించినటువంటి టీమ్ కమాండర్లు అయినటువంటి ఇక్కడ రాకపోయినా దగ్గర ఉండి ఎక్విప్మెంట్ పర్యవేక్షణ చేసిన
ఈరోజు మన మొగల్తూరు మండలం కేపీపాలెంలో మనకి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ నుంచి, అదేవిధంగా వారు పంపినటువంటి ఎస్డిఆర్ఎఫ్ టీము మనకి విపత్తులు అంటే
కమాండెంట్ సార్ వారు, అలాగే అసిస్టెంట్ కమాండెంట్ వారు, ఆర్ఐ గారు, ఇక్కడికి వచ్చి ముందుండి నడిపించినటువంటి ఆర్ఎస్ఐ నరేష్ కుమార్ గారు, అలాగే ఏఎస్ఐ శాంతకుమార్ గారు,
వరదలు వచ్చినప్పుడు కానీ, బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు కానీ, అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఏ విధంగా మనం ఈ యొక్క విక్టిమ్స్ని అంటే బాధితుల్ని మనం వరద బాధితులు కానీ లేదా బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు బాధితులు కానీ రియల్గా ఏ విధంగా వాళ్ళని రక్షిస్తాము, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్స్ దీనిలో ఇన్వాల్వ్ అవుతాయి,
దీనిని ఏ విధంగా ప్రణాళికతోని చేసి ఎత్తుగడలతోని మనము విక్టిమ్స్ బయటికి తీసుకువచ్చే మార్గాన్ని కనుక్కొని ముందుకు వేసి ఆపరేషన్ విక్టిమ్స్ తీసుకురావడం అనేది జరుగుతుంది.
ఏ విధంగా మనం రిస్క్ ఆపరేషన్ చేయాలన్నది రియాలిటీగా ప్రజలందరికీ, ఈ యొక్క తీర ప్రాంత ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క ఎక్సర్సైజ్ ఈ రోజు మరి నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క విక్టిమ్స్ వాల్ కనెక్ట్ చేసే భాగం చేరుకోవడంతో విక్టిమ్స్ తీసుకొచ్చేటటువంటి నెక్స్ట్ టీం ఎవరు టీం కూడా టీం కమాండర్ రెడీ చేసి పెట్టడం,
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ యొక్క కేపీపాలెం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి మనకి స్టేట్ అబ్జర్వర్గా పీటర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా
అటువంటి విపత్తులు మనకి వరదలు వస్తాయి, ఫ్లడ్ సినారియో అండ్ సైక్లోన్స్ వస్తాయి సముద్రం దగ్గరగా ఉన్న వాళ్ళకి.
బయటికి తీసుకురావడం జరుగుతుంది. విక్టిమ్ ఇప్పుడు ఏదైతే ఆర్జెంట్ కట్టేసినటువంటి భాగం ఉందో దాని నుంచి మూల నుంచి దాని నుంచి మనకి బయటికి తీసుకువచ్చేటటువంటి సందర్భాన్ని మనం బయట ఇప్పుడు దాన్ని కళ్ళ కట్టినట్టు చూపించబోతున్నారు రెస్టారెంట్.
ఈ కాకుండా మనకి కెమికల్ డిజాస్టర్స్ అంటే కొన్ని ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఏరియాల్లో అనుకోకుండా కెమికల్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం కానివ్వండి, లేదా అవి బ్లాస్ట్ అవ్వడం కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి డిజాస్టర్ని ఇమీడియట్ గా ఎదుర్కోవడం అనేది అది కూడా మేము నెక్స్ట్ ఫేజ్ లో అది కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. ప్రస్తుతానికైతే ఫ్లడ్ అండ్ సైక్లోన్ మీద 17 జిల్లాల్లో జరుగుతా ఉన్నాయి.
అలాంటి సందర్భాలు కాకుండా అత్యంతమైనటువంటి కఠినమైన సందర్భాలు కూడా ఎదురవుతా ఉంటాయి.
ఇది అయిపోయిన తర్వాత దీనికి వెళదాము, ఏది మన కెమికల్కి వెళ్తాము.
మనకి కొండ చర్యలు ఎదురైపోయినప్పుడు సందర్భం కూడా మొత్తం పైనుంచి పడుతుంది, కింద విక్టిమ్స్ చిక్కుకొని పోయారు, పైన రాళ్ళు అనేవి పెద్ద పెద్ద ఉన్నటువంటి సందర్భంలో కూడా మనం తొలగించుకొని వెళ్ళి బయటికి తీసుకొచ్చి చివరి చూపుగా ఫ్యామిలీకి వాళ్ళని అందించడం జరిగింది.
అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఎండాకాలం పెరుగుతా ఉంది కాబట్టి హీట్ వేవ్ మీద కూడా స్పెషల్ గా ఫోకస్ చేసి ఎప్పటికప్పుడు అన్ని జిల్లాల యంత్రాంగానికి మనం అలర్ట్స్ పంపించడం, వాళ్ళు ఏం చేయాలి, మెడికల్ డిపార్ట్మెంట్ ని అలర్ట్ చేసుకోవడం, మెయిన్ గా వాళ్ళే మనకి రికవర్ చేయాలి ఏదన్నా వడదెబ్బ తగిలిన వాళ్ళందరూ.
అలాంటి సందర్భంలో కూడా అత్యంతమైనటువంటి కఠినమైనటువంటి సందర్భాలను కూడా ఆపరేషన్ చేసి ఆపరేషన్ నుంచి నుంచి అత్యధిక నుండి మనం అనేక ఆపరేషన్స్ నుంచి విజయవంతంగా బయటకు రావడం జరిగింది.
కాబట్టి ఈ విధంగా మన ప్రిపేర్నెస్ ని ప్రజల్లో, తర్వాత అధికార యంత్రాంగంలో అంటే జిల్లా లెవెల్లో ఉన్నటువంటి కింద స్థాయిలో ఉన్నటువంటి అధికార యంత్రాంగంలో అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మెయిన్ గా జరుగుతుంది.
ఇప్పుడు రెస్క్యూవర్స్ లోపలికి వెళ్ళి చిక్కుకుపోయిన విక్టిమ్ని
ప్రతి జిల్లాలోనూ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి హైదరాబాద్ లో, విజయవాడలో, సారీ విజయవాడలో మనకి నిధిమ్ అని NIDM నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద ఇన్స్టిట్యూట్ ఉంది.
అతనికి ప్రథమ చికిత్స చేసి బయటికి తీసుకువచ్చేటటువంటి సందర్భంలో మనకి వాళ్ళ కుటుంబీకులు వాళ్ళ పైన రెస్క్యూవర్స్ పైన దాడి చేయడం మనం అనేక సందర్భాల్లో గమనించడం జరిగింది.
మనకి సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చి దాన్ని ఈ మధ్య ఇనాగ్రేట్ చేశారు.
మా
చక్కటి ట్రైనింగ్ జరుగుతా ఉన్నాయి. వాళ్ళు వచ్చి మళ్ళీ జిల్లాల్లో మనందరం.